ఓం నమో వెంకటేశాయ. ప్రీవియస్ ఎపిసోడ్లో కలియుగంలో విష్ణువు ఎందుకు భూమికి రావాల్సి వచ్చిందో మనం తెలుసుకున్నాం. ఒకవేళ మీరు ప్రీవియస్ ఎపిసోడ్ చూడకపోతే ముందుగా వెళ్ళి చూడండి. ఆ ఎపిసోడ్ చూశాక మాత్రమే ఈ ఎపిసోడ్ చూడండి. ఈ ఎపిసోడ్ లో ఒక మహర్షి పెట్టిన అద్భుతమైన పరీక్ష గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆ మహర్షి ఎవరు? ఎందుకు త్రిమూర్తులను పరీక్షించాల్సి వచ్చింది? ఆ పరీక్షలో బ్రహ్మ, శివుడు, విష్ణువు ఎలా స్పందించారు? లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి భూలోకానికి రావడానికి కారణం ఏమిటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఈ రోజు మనం తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా దేవతల్లో మహాశక్తివంతులు ఎవరో అని ఆలోచించారా? దీనికి ఆలోచించాల్సిన పనే లేదు, అది ఖచ్చితంగా త్రిమూర్తులే. అలాంటి త్రిమూర్తులకు పెట్టిన ఒక పరీక్ష గురించి చెప్పడానికి నేను మిమ్మల్ని కొన్ని వేల కోట్ల సంవత్సరాల వెనక్కి తీసుకెళ్తాను. పూర్వము గంగా నదీ తీరంలో భృగు మహర్షి, వశిష్ఠ మహర్షి, గౌతమ మహర్షి మొదలగు మహర్షులందరూ కలిసి లోక కళ్యాణం కోసం ఒక యజ్ఞాన్ని ప్రారంభించారు. అప్పుడు నారద మహర్షి అక్కడికి వచ్చి యజ్ఞం చేస్తున్న మహర్షులందరితో కలిసి ఇలా అన్నారు, మీరు యజ్ఞం చేస్తున్నారు, అది చాలా మంచిదే. కానీ ఈ యజ్ఞాన్ని త్రిమూర్తులలో ఎవరిని ఉద్దేశించి చేస్తున్నారు? ఈ యజ్ఞ ఫలాన్ని అందించగల అర్హులు ఎవరున్నారు అని నారద మహర్షి అడిగారు. అక్కడ ఉన్న మహర్షులందరూ ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయారు. అప్పుడు నారద మహర్షి ఇలా అన్నారు, ముందుగా త్రిమూర్తులలో గొప్పవారు ఎవరో ఒక పరీక్ష పెట్టి తెలుసుకోండి. అంతమంది మహర్షులు ఉన్నప్పుడు త్రిమూర్తులను పరీక్షించడానికి ఎవరిని పంపి ఉంటారని మీరు అనుకుంటున్నారు? ఇంకెవరో కాదు, భృగు మహర్షినే పంపించారు. నారద మహర్షి ఇచ్చిన సలహాను మహర్షులందరూ చర్చించి అందరూ కలిసి భృగు మహర్షిని ఎంపిక చేశారు. ఎందుకంటే భృగు మహర్షి గొప్ప తపశ్శక్తి కలిగినవాడు, ఎవరికీ భయపడని ధైర్యవంతుడు, త్రిమూర్తులను సైతం పరీక్షించే అర్హత కలిగిన. వెంటనే భృగు మహర్షి త్రిమూర్తులను పరీక్షించడానికి బయలుదేరాడు. త్రిమూర్తులు ఎక్కడ నివసిస్తారో మనందరికీ తెలిసిన విషయమే కదా. బ్రహ్మ సరస్వతీదేవితో కలిసి సత్యలోకంలో, శివుడు పార్వతీదేవితో కలిసి కైలాసంలో, విష్ణువు లక్ష్మీదేవితో కలిసి వైకుంఠంలో నివసిస్తున్నారు. మొదటగా భృగు మహర్షి ఏ లోకానికి వెళ్లి ఉంటాడని మీరు అనుకుంటున్నారు? మొదటగా భృగు మహర్షి సృష్టికర్త అయిన బ్రహ్మను పరీక్షించడానికి సత్యలోకానికి చేరాడు. అక్కడ బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో కలిసి వేదఘోషల్లో పూర్తిగా లీనమై ఉన్నాడు. భృగు మహర్షి కొంతసేపు ఎదురు చూశాడు. కానీ బ్రహ్మ తన రాకను గమనించలేదు. దీంతో భృగు మహర్షి ఓపిక నశించి, సృష్టికర్త అయిన నీవే వినయాన్ని కోల్పోయావు బ్రహ్మ, అందుకే కలియుగంలో నీకు భూమిపై పూజలు జరగవు అని శపించి భృగువు కైలాసం వైపు పయనించాడు. అక్కడ శివపార్వతులు ఆనంద తాండవంలో లీనమై ఉన్నారు. ఆ ఆనందంలో శివపార్వతులు భృగు మహర్షి రాకను గమనించలేదు. అప్పుడు భృగు మహర్షి కోపంతో, శివా, నీకు కలియుగంలో లింగ రూపంలో మాత్రమే పూజలు జరుగుగాక అని చెప్పించి వైకుంఠం వైపు పయనిస్తాడు. వైకుంఠంలో నారాయణుడు ఆదిశేషువుపై యోగ నిద్రలో ఉన్నాడు. లక్ష్మీదేవి ఆయన పాదాల దగ్గర సేవలో ఉంది. భృగు మహర్షి నారాయణ నారాయణ అని పలుమార్లు పిలుస్తాడు. అయినా విష్ణువు పలకకపోవడంతో ఓపిక లేక కోపంతో వెళ్లి పడుకుని ఉన్న విష్ణువు వక్షస్థలం మీద తన్నుతాడు. వెంటనే విష్ణువు నిద్రలేచి శాంతంతో, నన్ను క్షమించండి మహర్షి, నేను మీ రాకను గమనించలేదు అని భృగువు పాదాలను తన ఒడిలో పెట్టుకుని వత్తాడు. భృగు మహర్షి గర్వం, అహంకారంతో వెలిగిపోతున్నాడు. ఇది చూసి విష్ణువు భృగు అహంకారానికి కారణమైన అరికాలులో ఉన్న తన కన్నుని నొక్కుతాడు. అప్పుడు భృగువు గర్వం, అహంకారం పోయి పైకి లేచి దేవతలందరిలో గొప్పవాడి నీవే అని దీవించి భూమికి పయనమవుతాడు. లక్ష్మీదేవి ఇవన్నీ చూసి తన నివాస స్థలమైన విష్ణువు వక్షస్థలంపై భృగు మహర్షి కాలితో తన్నినా విష్ణువు మౌనంగా ఉండటం సహించలేకపోయింది. ఆమె మనసు వైకుంఠంలో ఒక్క క్షణం అయినా నిలవలేకపోయింది. లక్ష్మీదేవి వైకుంఠాన్ని విడిచి భూమికి వెళ్ళింది. ఆమె ప్రతి అడుగులో వైకుంఠం కాంతిని కోల్పోయింది. ఈ విధంగా భృగు మహర్షి పరీక్ష వలన కలియుగంలో బ్రహ్మకు భూమిపై పూజలు జరగవు. కలియుగంలో శివునికి లింగ రూపంలో మాత్రమే పూజలు జరుగుతాయి. అలాగే భృగు మహర్షి పరీక్ష కారణంగా జరిగిన విపత్తు కారణంగా విష్ణువు వెంకటాచలానికి రావడం, శ్రీనివాసుడిగా అవతరించటం, మహాలక్ష్మి భూలోక అవతారం గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో కలిసి తెలుసుకుందాం. ఈ కథ చెప్పడానికి నేను చేసిన ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మరెన్నో మంచి కథలను అందించబోయే ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథను మీ కుటుంబ సభ్యులతో, మీ స్నేహితులతో పంచుకోండి.